ఒక నెల రోజుల క్రితము డిఆర్డిఓ వాళ్ళు దుర్గా టూ అనబడే ఒక లేజర్ ఆయుధాన్ని తయారు చేస్తున్నారు, అంటే పరీక్ష చేస్తున్నారని చెప్పి ఒక వీడియోలో మాట్లాడాం. మీకు ఈ దుర్గా టూ అంటే ఏంటి? డైరెక్ట్ ఎనర్జీ వెపన్. అంటే మీకు ఈ లేజర్ బీమ్స్ ద్వారా మీకు ఇవాళ యుద్ధము చేసే పరిస్థితి ఉంది. ఇప్పుడు మీరు అమెరికా వాళ్ళని చూసారనుకోండి, హీలియాస్ అని అంటారు. హీలియాస్ లేజర్ వెపన్ ఆల్రెడీ వీళ్ళు ఇండో పసిఫిక్ రీజన్లో ఒక యుద్ధ నౌకలో దీన్ని అమర్చారు. అంటే అరవై కిలో వాట్స్ పవర్ఫుల్ లేజర్ ఆయుధం. మీకు అంటే శత్రువు యొక్క, చైనా వాడి యొక్క యుద్ధ విమానం అనండి, లేదా ఒక డ్రోన్, ఒక మిజైల్ ఏది వచ్చినా కూడా మీకు దగ్గర దగ్గర పది కిలోమీటర్ల దూరంలోనే గమనించి, అంటే డిటెక్ట్ చేసి దాన్ని ఎలిమినేట్ చేయగలదు. సో అంత ఒక పవర్ఫుల్ ఆయుధాన్ని అమెరికా వాళ్ళు తయారు చేశారు. ఇవాళ భారత్ కూడా, డిఆర్డిఓ కూడా సరిగ్గా ఇలాంటి ఒక ప్రయత్నంలోనే, ప్రయత్నం కాదండి, ఆల్రెడీ ఇవాళ ఈ వీడియోని ఎందుకు మాట్లాడుతున్నాను అంటే మీకు నార్దర్న్ సెక్టార్ అని అంటారు, చైనా వైపు, చైనా సరిహద్దులు, ఇంకా చైనా అని అనకూడదు, టిబెట్ బార్డర్లో మనం ఇవాళ దుర్గా టూ అనబడే ఈ ఆయుధాన్ని, ఈ లేజర్ వెపన్ని మనం డిప్లాయ్ చేసాం. సో దాని గురించే వీడియోలో చెప్తున్నాను. ఎందుకంటే ఫ్యూచర్ అంతా మీరు గమనించారు అనుకోండి, మామూలు ఆయుధాలతో మీకు యుద్ధము చేయడం అనే ఆ రోజులు ఎప్పుడో మీకు వెళ్ళిపోయాయి. ఇవాళ రష్యా యుక్రెయిన్ యుద్ధము చూడండి, అలాగే మీకు అజర్బైజాన్ అర్మీనియా వీళ్ళ యుద్ధాల్లో కూడా మీరు గమనించారనుకోండి, హైటెక్ డ్రోన్లను వాడుతున్నారు. అలాగే మీకు హయ్యెస్ట్ లెవెల్లో మిజైల్ టెక్నాలజీ. ఇప్పుడు చూడండి, ఇండియాను యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కలిసి ఒక అద్భుతాన్ని సృష్టించారు. ఏమిటి ఇది అంటే హై ఆల్టిట్యూడ్ సూడో శాటిలైట్స్. అంటే అరవై వేల అడుగుల పైన మీకు ఆసియా ఖండములో ఒక్కొక్క దేశము, అంటే ఒక చైనా అనండి, పాకిస్తాన్ అనండి, జపాన్, ఈ దేశాలు ఎక్కడెక్కడ ఎలాంటి ఆయుధాలను సృష్టిస్తున్నారు, వీళ్ళ సరిహద్దులు ఎలా ఉన్నాయి, వీళ్ళు ఎలాంటి మిజైల్ టెక్నాలజీని డెవలప్ చేస్తున్నారు, వీళ్ళ రాకెట్ ఫోర్స్ ఎలా ఉంది, వీటిని గమనించడానికి ఇది మీకు అంతరిక్షము కాదు. అలాగే మీకు శాటిలైట్స్ తిరుగుతూ ఉంటాయి చూసారా, వంద కిలోమీటర్ల దూరము, అక్కడా కాదండి, సరిగ్గా అరవై వేల అడుగులు. అంటే ఒక విమానాన్ని తీసుకున్నారంటే థర్టీ ఫైవ్ థౌజండ్ ఫీట్ లేదా ఫార్టీ థౌజండ్ ఫీట్, ఇది మీకు అరవై వేల అడుగులు. ఇక్కడ మీరు సూడో శాటిలైట్స్ను తయారు చేశారు. ప్రతి ఒక్క దేశాన్ని గమనిస్తారు. ప్రపంచంలో probably Bharat, United Arab Emirates వీళ్ళు ఈ పని చేసి చూపించగలిగారని చెప్పి ఇవాళ రిపోర్ట్స్ వస్తున్నాయి. అలాగే మన యొక్క ఈ దుర్గా టూ కూడా సాఫ్ట్ కిల్ అంటాము, హార్డ్ కిల్, రెండిట్లో కూడా మీకు అద్భుతాలను ప్రదర్శిస్తుంది. ఇప్పుడు మీరు సాఫ్ట్ కిల్ అని అన్నారనుకోండి, మీకు శత్రువు యొక్క మిజైల్ వస్తుంది, ఒక డ్రోన్ వస్తుంది, యుద్ధ విమానం వస్తుంది, దాని యొక్క కమ్యూనికేషన్ వ్యవస్థ ఉంటుంది చూసారా, దానిని టోటల్గా జామ్ చేసేయగలం.
సో దీన్నే సాఫ్ట్ కిల్ అంటారు. అంటే ఆ డ్రోన్ అక్కడికక్కడ అలా ఆగిపోతుంది. వచ్చే యుద్ధ విమానము జామ్ అయిపోయి వాటి సెన్సార్స్ సిస్టమ్స్ పని చేయకుండా మీకు టోటల్గా మాల్ ఫంక్షన్ అయిపోతాయి. అదే ఒకవేళ మీరు హార్డ్ కిల్ అని అన్నారు అనుకోండి, ఈ హార్డ్ కిల్లులో ఏంటంటే ఆ డ్రోన్ మీద మీరు ఒక లేజర్ ఆయుధాన్ని అంటే ఒక లేజర్ వేవ్ని విడుదల చేస్తారు. నేరుగా ఈ లేజర్ అంటే మీకు కాంతి పుంజ వెళ్ళి దాని మీద దాన్ని ఢీ కొట్టి అక్కడికక్కడ దాన్ని ఎలిమినేట్ చేస్తుంది, ధ్వంసము చేస్తుంది. దీన్నే హార్డ్ కిల్ అంటారు. ఈ రెండిటిని కూడా డిఆర్డిఓ, భారత్ ఎలక్ట్రానిక్స్ వీళ్ళు కలిసికట్టుగా దుర్గా టూ అనబడే సిస్టమ్స్ పేరు మీద ఇవాళ వీళ్ళు మీకు తయారు చేయడం కాదు, పరీక్షలు చేయడం కాదు, లిటరల్గా చైనా సరిహద్దుల్లో తీసుకువెళ్ళి మేము డిప్లాయ్ చేసేసాము. నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇండియన్ ఆర్మీ మీకు డిఆర్డిఓకి ఎంత అండి, ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ కమిషన్ చేశారు. ఏడు సిస్టమ్స్ ఏంటి మీకు detection at the same time elimination రెండూ కూడా మీకు దుర్గా టూ చెయ్యగలదు. ఆల్రెడీ కాళీ ఫైవ్ థౌజండ్ గురించి మాట్లాడామంటే డైరెక్ట్ ఎనర్జీ వెపన్స్లో కాళీ ఫైవ్ థౌజండ్ మోస్ట్ అడ్వాన్స్డ్ అని చెప్పి మాట్లాడతాం. దానికన్నా అడ్వాన్స్డ్ లేజర్ వెపన్స్ను ఇవాళ మనము దుర్గా టూ పేరు మీద తయారు చేశాము, చైనా వాడి దగ్గర తీసుకువెళ్ళి పెట్టాము. రేపు చైనా వాడు ఇలాంటి లేజర్ ఆయుధాలను వాడాలని అనుకున్నా కూడా మన వైపు నుంచి ఈ రక్షణ వలయం, ఇవాళ మీరు ఇజ్రాయెల్ ఆర్మీని గమనించారనుకోండి, ఒకవైపు హూదీస్, ఒకవైపు హమాస్ వాళ్ళు, ఇటువైపు హిజ్బుల్లా వాళ్ళు, ఇంతమంది ఇన్ని రాకెట్లను ఇజ్రాయెల్ మీద ప్రయోగిస్తున్నారు. వీళ్ళు ఎలా వీటిని ఆపగలుగుతున్నారంటే ఈ లేజర్ ఆయుధాలను ఉపయోగించే. ఫ్రెండ్స్, మీరు నమ్మరు, ఇవాళ చైనాతో మీకు యుద్ధము వచ్చింది. యుద్ధం వచ్చినప్పుడు మీరు మీ బ్రహ్మోస్ను రెడీ చేశారు. ఒక బ్రహ్మోస్ మీరు వాడాలి అంటే వంద కోట్లు ఖర్చు అవుతుందండి. అంటే మొన్నటికి మొన్న చూడండి, రెండు వందల బ్రహ్మోస్లు మాకు కావాలి అని చెప్పి Indian army, air force, naval force వీళ్ళు ఆ బ్రహ్మోస్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళతో ఒక ఒప్పందాన్ని పెట్టుకున్నారు. ఎంత? ఇరవై వేల కోట్లు. అంటే ఏంటి, ఒక బ్రహ్మోస్ వంద కోట్లు. అలాంటిది ఇవాళ దుర్గా టూ నేను మాట్లాడుతున్నాను చూసారా, hard kill, soft kill, laser weapon. దీనిని మీరు వాడారు అనుకోండి, శత్రువు యొక్క డ్రోన్ మీద వాడారు అనుకోండి, ఐదు వందల రూపాయల్లో మీకు పని అయిపోతుందండి. చెప్తే ఎవరు నమ్మరు. ఎందుకు ఇవాళ ప్రపంచం అంతా కూడా ఈ లేజర్ ఆయుధాల మీదే దృష్టి పెడుతున్నారంటే ఇదే రీజన్. కాస్ట్ ఎఫెక్టివ్ అండి. ఎంత చవక ధరకు మీరు యుద్ధము చెయ్యొచ్చు అంటే బ్రహ్మోస్లను వాడక్కర్లేదు, దుర్గా టూ మీకు రెడీగా ఉంది. ఒకవైపు పాకిస్తాన్, ఇంకొక వైపు చైనా, ఇటు ఒక ఏడు సిస్టమ్స్ని మీరు మోహరించారనుకోండి, ఎస్ ఫోర్ హండ్రెడ్ కూడా మనకు అవసరం ఉండదు. ఎంత ఏకంగా ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మనం రష్యా వాళ్ళ దగ్గర ఎస్ ఫోర్ హండ్రెడ్ కొన్నాము. అలాంటిది కొన్ని వేల రూపాయలు ఖర్చు అవుతుంది. నాలుగు వందల కోట్లు మీరు ఖర్చు పెడుతున్నారు. కానీ రేపు యుద్ధము వచ్చినప్పుడు ఈ లేజర్ ఆయుధాల యొక్క పనితనం చూసారనుకోండి, ఐదు వందలు వెయ్యి రూపాయల్లో శత్రువు యొక్క యుద్ధ విమానాన్ని, డ్రోన్ని, మిజైల్స్ని మీరు ఢీ కొట్టి ధ్వంసము చేయగలరు. అంటే అంతలాగా మీకు చవక ధరకు most advanced technology, hundred percent మీకు వయబిలిటీ ఉంటుంది, ఫీజిబిలిటీ ఉంటుంది, మీకు సక్సెస్ రేట్ అండి. ఒక్కసారి లేజర్ వెళ్ళింది, శత్రువు మీదకి వెళ్ళింది అనుకోండి, మీకు ఇది ఒక బ్రహ్మాస్త్రం లాగే మీకు ఉత్తినే తిరిగి రాదు. శత్రువు యొక్క ఆయుధాల మీద, వాహనాల మీద ఢీ కొట్టిన తరువాత ధ్వంసము చేసే తీరుతుంది. సో అలాంటి పవర్ఫుల్ వెపన్స్ని ఇవాళ మనము తయారు చేయాలి. ఇవాళ రష్యా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? అంతరిక్షములో యాంటీ శాటిలైట్ వెపన్స్ అని చెప్పి చెప్తున్నారు. రేపు ఏ అమెరికాతోనో యూరోప్తోనో మీకు యుద్ధము వచ్చినప్పుడు శాటిలైట్ ద్వారానే కదండి యుద్ధాలు జరుగుతాయి. శాటిలైట్ ద్వారానే మీరు ఈ డైరెక్ట్ ఎనర్జీ వెపన్స్ను కూడా కంట్రోల్ చేయగలరు. ఆ కమ్యూనికేషన్ వ్యవస్థను మీరు ఒక రకంగా మేనేజ్ చేయగలరు. కాబట్టి శాటిలైట్ వ్యవస్థనే మీరు ధ్వంసము చేస్తే, ఇది రష్యా వాళ్ళు ఆలోచిస్తున్నారు. పుతిన్ యొక్క ఆలోచన విధానం చూడండి, డైరెక్ట్గా అంతరిక్షంలోనే ఒక యుద్ధము చెయ్యొచ్చు, శత్రువు యొక్క అతి పవర్ఫుల్ శాటిలైట్స్ను మనం ధ్వంసము చేయొచ్చు అని చెప్పి పుతిన్ భావిస్తే ప్రపంచము ఎంత అడ్వాన్స్డ్గా ఆలోచిస్తుంది, ఎంత అడ్వాన్స్డ్గా వీళ్ళు ఆయుధాలను తయారు చేస్తున్నారు. ఒకప్పుడు ఉన్న కన్వెన్షనల్ వార్ఫేర్ అనేది ఇవాళ లేదండి. టోటల్గా గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ని పెట్టుకొని ఇవాళ వీళ్ళు యుద్ధాలు చేస్తున్నారు. శత్రువు యొక్క వాహనాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ట్యాంకులు ఎక్కడ ఉన్నాయి, ఎయిర్ బేస్లు ఎక్కడ ఉన్నాయి, ఎన్ని విమానాలు ఉన్నాయి, వీటిని అంతా శాటిలైట్ ద్వారా వీళ్ళు గమనిస్తున్నారు. గమనించి దానికి తగ్గట్టుగా యుద్ధాలు చేస్తున్నారు. ఈరోజు భారత్ ఫోర్త్ మోస్ట్ పవర్ఫుల్ కంట్రీని మనం చెప్తున్నాం. అలాంటప్పుడు మన దగ్గర ఎంత అడ్వాన్స్డ్ ఆయుధాలు ఉండాలి? పాకిస్తాన్ని ఒక దేశముగానే మనం చూడడం లేదండి. పాకిస్తాన్తో యుద్ధం అన్న మాట మనం మాట్లాడడం లేదు. మన టార్గెట్ అంతా, మన ఛాలెంజ్ అంతా కూడా చైనా వైపే ఉంది. చైనా వాడు కూడా ఇలాంటి ఆయుధాలు నా దగ్గర ఉన్నాయని చెప్తున్నాడు. ఎక్కడా కూడా ఎలాంటి పరిశోధనలు జరిగినట్టుగా, ఎక్కడా వాడు టెస్ట్ చేసినట్టుగా, ప్రయోగించినట్టుగా నో రికార్డ్స్. కానీ మనము మాత్రం ప్రపంచానికి చూపిస్తున్నాం, ఇదిగో పలానా దగ్గర చైనా వాడిని ఎదిరించడానికి మేము మా డైరెక్ట్ ఎనర్జీ వెపన్స్ని, ఈ లేజర్ ఆయుధాలను మోహరించాము, రేపు యుద్ధము అంటూ వస్తే మేము వీటిని ప్రయోగించగలమని క్లియర్గా ప్రపంచానికి చెప్తున్నాము. అలా చూసినప్పుడు ఒక రష్యానో, అమెరికానో, భారత్ వీళ్ళ దగ్గర ఇంత అడ్వాన్స్డ్ వెపనరీ ఉన్నట్టుగా ఇవాళ అందరూ కూడా యుద్ధ నిపుణులు మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే అమెరికా వాడు ఆల్రెడీ వాడి యుద్ధ నౌకలో ఇలాంటి ఒక, అంటే హీలోస్ అనబడే, అంటే లాక్హీడ్ మార్టిన్ అంటారు చూసారా, ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాలు తయారు చేసే సంస్థ, వాళ్ళు తయారు చేశారు. లిటరల్గా వీళ్ళు వాడుతున్నారు, చైనా మీద ప్రయోగిస్తున్నారు. అలాంటిది రష్యా వాళ్ళు కూడా ఈ పనిలోనే ఉన్నారు. ఇవాళ భారత్ కూడా దుర్గా టూని మేము సిద్ధము చేశాము, సరిహద్దుల్లో మోహరించామనేది చాలా పెద్ద వార్త. మనము కూడా అడ్వాన్స్డ్ అస్త్రాలను వాడుతున్నాం అనేది ఈ విధంగా ప్రపంచానికి తెలుసు. మరి దుర్గా టూ గురించి మీరు మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.